నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి గుంటూరు జిల్లా గుమ్మడిదల వారి ఇలవేల్పు శ్రీ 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 రాణా అంకమ్మ తల్లి కొలుపుల మహోత్సవం కార్యక్రమం ఈ నెల 30వ తేదీ నుండి ప్రారంభమై ఆగస్టు 3వ తేదీ వరకు 5 రోజుల పాటు నరసరావుపేట జిల్లా జొన్నలగడ్డ గ్రామంలో శాలివాహన సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతుందని శాలివాహన కమిటీ సభ్యులు సోమవారం తెలిపారు. సోమవారం నూతనంగా నిర్మించిన ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 30వ తేదీ మొదటి రోజున పినదేవరకు పెట్టుట, చిట్టి కప్పెర తీయుట, 31వ తేదీ రెండో రోజు అమ్మవారిని సముద్ర స్థానానికి తీసుకుని వెళ్ళుట, తదుపరి సాయంత్రం మైలపుట్టలో పెట్టుట, రాత్రికి రణకప్పెర తీయుట శ్రీ రాణా అంకమ్మ తల్లి దేవస్థానం కమిటీ తెలిపారు.
పల్నాడు జిల్లా నర్సాపేట మండలం జొన్నలగడ్డ గ్రామంలో వెలిసి ఉన్న గుమ్మడిదల ఎలవేలుపు శ్రీ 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 రణాంకమ్మ తల్లి దేవర ఆలయంలో చిన్న గుడి గత 60 సంవత్సరాలు 70 సంవత్సరాల నుంచి ఉన్నది. కావున ఇన్నాళ్ళు మనం ఈ గుడిని డెవలప్ చేసుకోలేకపోయాం. కావున గ్రామ పెద్దల సహకారము, శాలివాహన సంఘము సహకారంతో ఈ గుడిని కొత్తగా నిర్మించబడి ఉన్నది. కావున ఈ గుడి నిర్మాణం జరిగి ఉన్నందువలన గుమ్మడిదల వారి ఎలవేలుపు శ్రీ శ్రీ రణాంకమ్మ తల్లి కొలుపుల మహోత్సవ కార్యక్రమం 30వ తారీఖు బుధవారం మొదటి రోజు పినదేవరు పెట్టుట, 31వ తారీఖు గురువారం రెండవ రోజు అమ్మవారి సముద్ర స్నానం తీసుకుని వెళ్ళుట, తిరిగి పిదప భారీ ఊరేగింపుతో జరుగును. 1వ తారీఖు శుక్రవారం మూడవ రోజు మాతమైలు కార్యక్రమం జరుగును. 2వ తారీఖు శనివారం నాలుగవ రోజు గుమ్మడిదల వారి ఆడపడుచులు జలబిందెల కార్యక్రమం జరుగును. 3వ తారీఖు ఆదివారం 2వ తారీఖు నాలుగో రోజు జలబిందెల కార్యక్రమం జరుగును. సాయంత్రము భారీ ఊరేగింపుతో అమ్మవారి ఊరేగింపు జరుగును ఊరు జొన్నలగడ్డలో. 3వ తారీఖు ఆదివారం 5వ రోజు తెల్లవారుజామున అమ్మవారి ప్రతిష్ట జరిగిన తదుపరి అన్నదానం కార్యక్రమం జరుగును. తదుపరి చంద్రపట్నాలు ఈ కార్యక్రమాలు జరుగును. గ్రామ ప్రజలు సహకారంతో, మన శాలివాహన సంఘంతో, మన గ్రామ ఫ్రెండ్స్ సర్కిల్తో, అందరితో సహకారం తీసుకొని మనం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది.
ఈ కార్యక్రమం విజయవంతం.
ఇట్లు గుమ్మడిదల ఎలవేల్పు శ్రీ శ్రీ రణాంకమ్మ తల్లి దేవర శాలివాహన సంఘం, జొన్నలగడ్డ గ్రామం.
ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ వేలాదిగా
ఈ కార్యక్రమానికి భక్తులందరూ వేలాది మందిగా తరలివచ్చి పాల్గొని స్వామివారిని ఆశీర్వాదం తీసుకొని అన్నదాన కార్యక్రమానికి స్వీకరించబడును.
వేలాదిగా పాల్గొని విజయవంతం.
ఇట్లు అన్నప్రసాదం స్వీకరించును.
అన్నప్రసాదం.
ఇట్లు జొన్నలగడ్డ గ్రామం శాలివాహన సంఘం,
జొన్నలగడ్డ.
జొన్నలగడ్డ శ్రీ శ్రీ రణాంకమ్మ తల్లి దేవర.